అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. brs కారు గుర్తు మీద గెలిచి రాజీనామా చేయకుండా congress పార్టీలో చేరిండ్రు కదా కొంతమంది ఎమ్మెల్యేలు. అగో వాళ్ళ మీద brs వాళ్ళు అనర్హత వేటేయాలనని స్పీకర్ సార్కు అప్పట్లా ఫిర్యాదు అయిండ్రు. అట్లనే అటు కోర్టులో కూడా పిటిషన్ వేసిండ్రు. ఇలా పిటిషన్ విచారణకు వచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఎదురు దెబ్బ తగిలింది. ఎమ్మెల్యేల అనర్హత వేటు మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి గాని గీ నాన్సుడేందని కోర్టు గట్టిగానే ఇచ్చిపడేసింది. పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ ఎమ్మెల్యేలకు పిడి గట్టిగానే పడ్డట్టున్నది కదా. ఓ గుర్తు మీద గెలిచి రాజీనామా చేయకుండా ఇంకో పార్టీలో చేరిన ఎమ్మెల్యేల మీద స్పీకర్ అనర్హత వేటు వేసేటట్టు అసెంబ్లీ కార్యదర్శికి ఆర్డర్ అయిండ్రని కోరుకుంటా brs వాళ్ళు పిటిషన్లు వేసిండ్రు. ఇలా వాటి మీద విచారణ చేసిన హైకోర్టు నెల రోజుల లోపట వాళ్ళ కథ ఏందో తేల్చుండ్రి అని అసెంబ్లీ స్పీకర్ సార్కి ఆర్డర్ వేసింది. నాలుగు వారాల లోపట వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పుకొచ్చింది. brs తరపున గెలిచి congress పార్టీలో చేరిన kadiyam srihari, danam nagender, tellam venkatrao ల మీద అనర్హత వేటేయాలనని brs ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద పిటిషన్ దాఖలు చేసిండ్రు. అప్పట్ల danam nagender మీద అనర్హత వేట వేయాలనుకుంటున్న B J P floor leader Maheshwar Reddy sir కూడా ఇంకో పిటిషన్ వేసిండు. అన్నిటిని కలిపి వాదనలు విన్న హైకోర్టు ఇలా తీర్పును చెప్పింది. ఎమ్మెల్యేల అనర్హత మీద నాలుగు వారాల నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా తీసుకొని మేమే ఎమ్మెల్యేల అనర్హత కథ ఏందో చూస్తామని గరమైంది. మరి చూడాలి ఈ ముచ్చట్ల సర్కార్ ఏం చేస్తుందో.